నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అనేవి మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ముందుగా బిగ్ బ్రేకింగ్ news ఏంటంటే restored C F M S logins now are can able to process bills అనమాట. సో సిఎఫ్ఎంఎస్లో తలనొప్పి అంటే ఎర్రర్ ఉండేది, ఇప్పుడు ప్రాసెస్ అయితే జరుగుతుందన్నమాట. సిఎఫ్ఎంఎస్ సైటు మెయింటెనెన్స్ కోసం ఆపివేయడం జరిగిందనమాట సిఎఫ్ఎంఎస్ను. సో ఇప్పుడు అయితే యథావిధంగా పనిచేస్తుంది. బిల్లులు సబ్మిట్ చేసి వారు ఎవరైనా సరే ఇప్పుడు సబ్మిట్ చేసుకోవచ్చు. ఇకపోతే మనకు ఆత్మకూరు అనంతపురం ఎస్టీఓ పరిధిలో అమౌంట్ అయితే జమ అయిందండి పెండింగ్ బిల్లు. తిరుపతి ఎస్టీఓ పరిధిలో కూడా పెన్షనర్ల పెండింగ్ బిల్లు అయితే క్రెడిట్ అయ్యాయి. విశాఖపట్నం సీతమ్మధార ఎస్టీఓ పరిధిలో అయితే పెన్షనర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లు అయితే జమ అవుతున్నాయండి ఒక్కొక్కటిగా. సార్ చెక్ చేసుకోగలండి ఫ్రెండ్స్. విశాఖపట్నం, సీతమ్మధార, ఆత్మకూరు, తిరుపతి ట్రెజరీ పరిధిలో ఉన్నవారు. విద్యాశాఖలో టీచర్స్ ట్రైనింగ్ సంబంధించి పెండింగ్ బిల్లు కూడా జమ అవుతున్నాయి. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు ఏపీజీఎల్ఐ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏపీజీఎల్ఐ అమౌంట్ పెంపుదల ఎన్హాన్స్ చేసిన వారు కొత్త బాండ్ అప్లై చేసుకునే దానికోసం నిధి ఏపీసీఎఫ్ఎస్ఎస్ ఎంప్లాయీ ఇండివిజువల్ లాగిన్ నందు ఈ నిన్నటి రోజున అంటే పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తేదీన టేల్ ఎనేబుల్ చేయడం జరిగింది. ఒకసారి మనం ఇక్కడ ఇమేజ్లో గమనించవచ్చు ఫ్రెండ్స్. సో ఏపీజీఎల్ఐ ఎంప్లాయీ యొక్క పర్సనల్ లాగిన్లోనే నిధి యాప్లో ఈ విధంగా టేల్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. సో దానికి సంబంధించి మనం ఎలా ఓపెన్ చేసుకోవాలంటే ఈ లింక్ మీద క్లిక్ చేసి C F M S user I D password enter చేసిన తర్వాత ఈ విధంగా మనకు డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. ఇక ఏపీజీఎల్ఐ ప్రీమియం ఎన్హాన్స్ చేసుకున్నప్పుడు వారికి బాండ్స్ అప్లై చేసుకోవడానికి వ్యక్తిగత లాగిన్లో ఏ సంవత్సరానికి ఏ నెలకు ఎన్హాన్స్ చేసుకుంటారనే ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగిందండి ఇప్పుడు కొత్తగా అప్డేటు. కావున ఉపాధ్యాయ మిత్రులంతా వారి యొక్క వ్యక్తిగత లాగిన్ నందు బాండ్స్ అప్లై చేసుకోవచ్చు ఇప్పటి నుంచి. ఆ తర్వాత డిడిఓ గారి లాగిన్లో అప్రూవ్ చేస్తే బాండ్స్ అనేవి డౌన్లోడ్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇకపోతే కొన్ని అరియర్ బిల్స్ అయితే జమ అవుతున్నాయండి. సో అన్ని రకాల లీవ్ బిల్స్ సంబంధించి ఇంక్రిమెంట్ ఎరియర్స్ కానీ సప్లిమెంటరీ బిల్స్ కానీ అమౌంట్స్ అయితే కొన్ని జమ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరండి. గమనిక, సరెండర్ లీవ్ బిల్ అమౌంట్ కోసం అయితే ఇంకా సరెండర్ లీవ్ సంబంధించి అప్డేట్ రాలేదు. సో చాలా సమయం పడుతుందని అయితే చెప్తున్నారు ఇంకా. So A P service family pensioners తెలుసుకోవాల్సిన కొన్ని సమాచారం ఇప్పుడు అయితే చూద్దాము. సిఎఫ్ఎంఎస్ సంబంధించి కొన్ని అంశాలు అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. ఏంటంటే మనకు పేసిప్స్ అనేవి ముప్పై రోజులు ఉన్న నెలలో, సపోజ్ మనకి ఇప్పుడు సెప్టెంబర్లో ముప్పై రోజులు ఉంటాయి. సో సెప్టెంబర్ నెలలో ఇరవై ఎనిమిదో తేదీ రాత్రికి, అలాగే మనకు అక్టోబర్ నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి. అక్టోబర్ నెలలో ఇరవై తొమ్మిదో తేదీ రాత్రి దాటిన తర్వాత సిఎఫ్ఎంఎస్లో సహజంగా అంటే మాన్యువల్గా పేసిప్స్ అయితే అప్లోడ్ చేయబడుతున్నాయి. సో పెన్షనర్స్ యొక్క పేసిప్స్ మనకి ఎప్పుడూ తెలిసిందే అండి, లేటుగా కొంచెం లేటుగా అయితే ఆ పేసిప్స్ అనేవి డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో అదే ఆనవాయితీగా ఇప్పుడు మనకు ముప్పై రోజులు ఉన్న నెలలో అయితే ఇరవై ఎనిమిదో తేదీ, ముప్పై ఒకటో తేదీ రోజులు ఉన్నటువంటి నెలలో ఇరవై తొమ్మిదో తేదీ రాత్రి దాటిన తర్వాత అయితే సిఎఫ్ఎంఎస్లో సహజంగా అప్లోడ్ చేయబడుతున్నాయి. పెన్షనర్లు తప్పనిసరిగా మీ యొక్క పేసిప్ అనే ప్రతి నెల పేసిప్ను మీ ఫోన్లోనే డౌన్లోడ్ చేసుకోవడం అలవాటుగా మార్చుకోవడం వల్ల పేసిప్లో వచ్చే మార్పులను ఎప్పటికప్పుడు తెలుసుకునే దానికి వీలైతే ఉంటుందండి. సో రీసెంట్గా మనకు ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే ఒకరోజు మూల వేతనము, ఒకరోజు మూల పెన్షన్ అయితే విరాళంగా ఇవ్వడం జరిగింది. సో మీరు ఆ విరాళంగా ఇవ్వవద్దు అని అనుకున్నట్లయితే డీడీఓ గారికి లెటర్ సబ్మిట్ చేస్తే సరిపోతుందన్నమాట. సో ఆ ఒకరోజు డిడక్షన్ అనేది చెయ్యరు అలా లెటర్ అందుకున్న వారైతే. ఇక మన ఆండ్రాయిడ్ ఫోన్లో అత్యంత సులువుగా మన పేసిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్ సైట్లో ఇన్సిడెంట్ ప్రతి నెల ఒకటి నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా అనుమతించబడతాయి. సో ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నట్లయితే ఒకటో తేదీ నుంచి ఇరవై నాలుగు లోపే చూడండి. తర్వాత ఇరవై ఐదు నుంచి నెలాఖరు వరకు అయితే ఎటువంటి ఇన్సిడెంట్స్ యాక్సెప్ట్ చేయరు. కాకపోతే సిఎఫ్ఎంఎస్లో మన సమస్యను ఇన్సిడెంట్స్ రూపంలో హెల్ప్ డెస్క్లో రైజ్ చేసుకోవచ్చు. వాటిని సిఎఫ్ఎంఎస్ కార్యాలయం వాళ్ళు విజయవాడలో మన అటాచ్ చేసిన ప్రూఫ్స్ ఆధారంగా అయితే సరిచేస్తారండి. సో ఏమైనా పేర్లు కానీ, పే అడ్రస్ కానీ, లేదంటే ఫోన్ నెంబర్ కానీ ఏమైనా మార్పులు చేయాలనుకున్నట్లయితే మనం ఒక ఇన్సిడెంట్స్ను హెల్ప్ డెస్క్లో రైజ్ చేయొచ్చు అనమాట. సో దానికి ప్రతిస్పందనగా వాళ్ళ మార్పులు అయితే చేస్తారు. సిఎఫ్ఎంఎస్లో ఈఎస్ఎస్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్లో గల వ్యక్తిగత వివరాలు, అడ్రస్, కుటుంబ సభ్యుల వివరాలు, బ్యాంక్ అకౌంట్ వివరాలు సంబంధించిన ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకుని మార్పు చేయవలసి సంబంధించిన డాక్యుమెంట్స్ స్కాన్ కాపీలను అప్లోడ్ చేస్తే అవి మన ఎస్టీఓలకు పంపబడతాయి. మనం మన ఎస్టీఓ గారిని కలిసి డైరెక్ట్ రెక్టిఫై చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకా ఇటీవల సిఎఫ్ఎంఎస్లో కొన్ని అధికారాలను క్రింది స్థాయికి బదలాయించబడుతూ హెల్ప్ డెస్క్లో మనం రైజ్ చేసిన ఇన్సిడెంట్స్తో R P F C error or non display of details అనేదే సాంకేతిక అంశాన్ని సిఎఫ్ఎంఎస్ కార్యాలయం విజయవాడలో వారైతే క్లియర్ చేస్తున్నారు. మిగిలినవి ఇన్సిడెంట్స్ అనగా డేట్ ఆఫ్ బర్త్ సవరణ కోసం అయితేనేమి, లేదా ఎంట్రీ కోసం అయితేనేమి, డేట్ ఆఫ్ బర్త్ కొన్నిసార్లు మనకు ఇయర్ ఒకటే ఉంటుందండి. సో అప్పుడు పూర్తి డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీకి అయితేనేమి, స్పౌస్ నేమ్ అయితేనేమి కరెక్షన్ చేసుకునేదానికి, లేదంటే స్పౌస్ నేమ్ ఎంటర్ చేయడానికి కానీ, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయడానికి లేదా మార్చడానికి వంటి అంశాలు పీపీఓ మరియు పెన్షన్ రికార్డు ఆధారంగా మార్పు చేయవలసి ఉందని సంబంధిత ఎస్టీఓలకు పంపుచున్నారు.
సో ఎస్టీఓ కార్యాలయంలో సిబ్బంది కొరత, అలాగే పని ఒత్తిడి వల్ల ఇబ్బందులతో వారు మన ఇన్సిడెంట్స్ను దృష్టిలో పెట్టడం లేదు. మనం ఇన్సిడెంట్ రైజ్ చేసినప్పుడు వాటిపై టైం బౌండ్ యాక్షన్ నిర్దేశించాలని మన స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ వారు తెలి తెలిపారండి. సో కాబట్టి ఇప్పటికే పలుమార్లు కోరి ఉన్నప్పటికీ సరైన ఉత్తర్వులు రాలేదు. త్వరలో రాగలవని అయితే దీనికి సంబంధించి ఆశ ఆశిద్దామండి. ఇక ఏపీజీఎల్ఐ తాజా సమాచారం అండి. ప్రీమియం అమౌంట్ ఎన్హాన్స్మెంట్ క్లారిఫికేషన్: ప్రతి ఉద్యోగి ఏపీజీఎల్ఐ ప్రీమియం అమౌంట్ను తన యొక్క బేసిక్ పే ఆధారంగా ప్రభుత్వం నిర్దేశించిన స్లాబ్ రేటు ప్రకారంగా తప్పనిసరిగా జీతం నుంచి డిడక్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. మన బేసిక్ పేకి నిర్ధారించినటువంటి స్లాబ్ రేటు ఎనిమిది వందలుకి తగ్గకుండా ఎంతైనా ఉండవచ్చు. బేసిక్ పేలో పదహైదు శాతం లోపు అయితే ఉండవచ్చు. ఉద్యోగి తాను స్వచ్ఛందంగా ఏపీజీఎల్ఐ ప్రీమియం అమౌంట్ను తన యొక్క బేసిక్ పేకి పదహైదు శాతం మించకుండా అయితే పెంచుకోవచ్చు. ఇది ఉద్యోగి యొక్క ఇష్టము, కంపల్సరీ అని కాదు. మనము బేసిక్ పే అనేది ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు ఉన్నట్లయితే పదహైదు శాతం అనగా మూడు వేల ఐదు వందల అరవై ఏడు రూపాయలు మించకుండా ఏపీజీఎల్ఐ అమౌంట్ను ఎన్హాన్స్ చేసుకున్న దానికైతే అవకాశం ఉంది. ఉద్యోగి యొక్క ఏపీజీఎల్ఐ ప్రీమియం అమౌంట్ను బేసిక్ పేలో ఎయిట్ పర్సెంట్ కంటే ఎక్కువ అమౌంట్ ప్రీమియంగా చెల్లించాలంటే తప్పనిసరిగా సివిల్ అసిస్టెంట్ సర్జన్ నుంచి పొందినటువంటి గుడ్ హెల్త్ సర్టిఫికేట్ని అయితే నెలరోపు జారీ చేసిందండి. తప్పనిసరిగా రీసెంట్ది అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక మనం బేసిక్ పే అనేది ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయినట్లయితే ఎనిమిది పర్సెంట్ అనగా పంతొమ్మిది వందల రెండు రూపాయల అమౌంట్ కంటే ఎక్కువగా ఏపీజీఎల్ఐ ప్రీమియం పెంచుకోవాలనుకుంటే నిధి పోర్టల్లో గుడ్ హెల్త్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేయాలి. సో దీనికి గాను మనకు పంతొమ్మిది వందల రెండు రూపాయలు లోపు అయితే సర్టిఫికేట్ అవసరం లేదు. సో ఇక మనకు పెండింగ్ బిల్లు విషయానికి వచ్చినట్లయితే ఇక మనకు Employees యొక్క ఎస్ఎస్, డిఎస్, అలాగే పదకొండవ P R C arrears, medical reimbursement bills, G P F, A P G L I, G I S, T A తదితర బిల్లు అయితే పెండింగ్లో ఉన్నాయి.